గైరుగోని బసవయ్య.
నువ్వే కట్టేది. నువ్వే ఎరగొట్టింది. నువ్వే నాకు చెప్పి ఎరగొట్టమని. ఎవరు? నాది ఆ, ఈ చేతకా? ఆ, అవునా? అరే. జూనియర్ రోజు రెండు ఐఫోన్లు ఉంటాయి నా కాడ. జూనియర్ రోజు ఏముంది, కేటగిరీ రోజు కూడా ఉంటుంది. నేను నుంచి షార్ట్ వీడియో తీసుకుంటాం, 10 GB ఖాళీ చేసుకో. వదులుతా ఆగు. తుప్పు తుప్పు. ఒక పక్క ఫోన్లో లైవ్ వెళ్తుంటే ఒక దాంట్లో వదులుతా ఉంటా. అండర్ రివ్యూ అంట, 30 డేస్ అని చూపిస్తుంది. రెండు నాలుగే. ఈ పందెం అయిపోయే లోపు వస్తారు ఒక ఐదుగురు. మనకెందుకు చెప్పు, ఆపరేట్ చేసి వాళ్ళకి సబ్స్క్రైబర్లతో మనకేం పని? దానికంటే నువ్వు పెట్టుకుంటా. నువ్వే ఉండాలి అని ఆడ బైకుల దగ్గర నువ్వే. ఒక బండి ఎత్తుకెళ్ళు, నేను ఒక బండి ఎత్తుకెళ్తాం, అందరం తలా ఒకటి. కేటగిరీకి సెకండ్ ప్రైజ్ స్కూటీ పెట్టరాదా? అంతేగా, ఒక బండి ఎక్స్ట్రా చెప్పారుగా. కేటగిరీ ఒక ప్రైజ్ ఎక్స్ట్రా, ఒకటి రెండు. నేను సెలవు రోజు, ఆదివారం సెలవు రోజు.
పీజీ అది. రూమ్ బాగానే ఉంది. నేను విడిగా వేరే రూమ్ తీసుకో, వేరే రూమ్.
ఎస్ఆర్ బుల్స్ మహాదేవరెడ్డి గారు, వడ్లమూడి వారి పాలెం, రొంపిచెర్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి.
ఐదుగురు పడతారు దాంట్లో. బెడ్లే.
యేసునాయన ఆశీస్సులతో కట్టా జోసఫ్ గారు, గోగులమూడి, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
మంచం మీద బెడ్లు వేసి ఉంటాయి.
ఆ తదుపరి 13వ జతగా కీర్తిశేషులు తోట పోతురాజు గారు, వీర్రాఘవమ్మ గారు, సర్పంచ్ నారాకోడూరు, తోట శ్రీనివాసరావు గారు, మాజీ ఏఎంసీ మిర్చియార్డ్ వైస్ చైర్మన్ గారు, గుంటూరు వారి జత రెడీగా ఉండాలి.
8వ తేదీ అండి సీనియర్స్ లాస్ట్ రోజు.
ఎడ్ల జతల యజమానులకు విజ్ఞప్తి, మీ ఎడ్ల ప్రదర్శన తిలకించాలని ప్రేక్షకులందరూ వేచి ఉన్నారు. వారిని ఇబ్బంది పెట్టకుండా త్వర త్వరగా ఇంకా 6 జతలు మనం ప్రదర్శనలో పాల్గొనాల్సి ఉంది కాబట్టి వెంట వెంటనే కోర్టులోకి మీ ఎడ్ల జతలు తీసుకుని రావడానికి సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈ జతకు జ్ఞాపిక మరియు గిఫ్ట్ బహుకరణ అండి.
ఇప్పుడు ఈ ప్రదర్శనలో పాల్గొనబోయే ఎడ్ల జత యజమానులకు ధూళిపాల వీరేశ్వరి మెమోరియల్ వారి మెమెంటోతో పాటు శాలువాతో ఎడ్ల జత యజమాని సత్కరించడానికి మండల తెలుగు అధ్యక్షులు ఎండూరు అనిల్ గారిని, అలాగే నియోజకవర్గ బీసీసీఎల్ నాయకులు తాటి శంకర్రావు గారిని కూడా కోర్టులోకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. వారిద్దరిని కూడా కోర్టులోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
ఎంత 10 మంది అన్న చూస్తున్నారు.
మండల తెలుగు అధ్యక్షులు ఎండూరు అనిల్ గారిని కోర్టులోకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
షేర్ చేయ, ఒక 50 మంది వస్తారు, 100 మంది.
యేసునాయన ఆశీస్సులతో కట్టా జోసఫ్ గారు, గోగులమూడి, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా మీ జత బయలుదేరి రావాలండి.
ఎండూరు అనిల్ గారు ఎక్కడా ఎడ్ల జత వద్ద కోర్టుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మండల తెలుగు అధ్యక్షులు ఎండూరు అనిల్ గారిని సాదరంగా కోర్టుకు ఆహ్వానిస్తా ఉన్నాం.
ఆ తదుపరి కీర్తిశేషులు తోట పోతురాజు గారు, వీర్రాఘవమ్మ గారు, సర్పంచ్ నారాకోడూరు, తోట శ్రీనివాసరావు గారు, మాజీ ఏఎంసీ మిర్చియార్డ్ వైస్ చైర్మన్ గారు, గుంటూరు వారి జత రెడీగా ఉండాలి.
ఇప్పుడు ఆ కంపెనీకి ఎవరు తీస్తారు? కాదు, ఆ కంపెనీకి ఎవరు తీస్తారు?
మండల తెలుగు అధ్యక్షులు ఎండూరు అనిల్ గారిని కోర్టులకు సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనబోయే ఎడ్ల జత యజమానులకి ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి మెమెంటోతో పాటు ఎడ్ల జత యజమాని శాల్వతో సత్కరించడానికి మండల తెలుగు అధ్యక్షులు ఎండూరు అనిల్ గారిని, అలాగే మండల నియోజకవర్గ బీసీసీఎల్ నాయకులు తాటి శంకర్రావు గారిని సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
ఖాళీ అయిపోయింది అది మొత్తం.
వారిద్దరిని కూడా వచ్చి ఈ ఎడ్ల జత యజమాని సత్కరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
హాయ్ అండి బుల్లిబాబు గారు, హాయ్.
ధన్యవాదాలండి ఎండూరు మండల తెలుగు అధ్యక్షులు ఎండూరు అనిల్ గారికి, అలాగే నియోజకవర్గ బీసీసీఎల్ నాయకులు తాటి శంకర్ గారికి ధన్యవాదాలు.
యాడదే నువ్వు వెళ్ళే చూడు, అదేనది. నువ్వు వేసేవి ఎందుకు?
ఓకే, 12వ జతగా యేసునాయన ఆశీస్సులతో కట్టా జోసఫ్ గారు, గోగులమూడి, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. మీ జత రావాలండి. ఆ తదుపరి కీర్తిశేషులు తోట పోతురాజు గారు, వీర్రాఘవమ్మ గారు, సర్పంచ్ నారా కోడూరు, తోట శ్రీనివాసరావు గారు, మాజీ ఏఎంసీ వైస్ చైర్మన్ గారు, గుంటూరు వారి జత రెడీగా ఉండాలి.
300 అడుగుల దూరాన్ని 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 12వ జత వారు రావాలి, 13వ జత వారు రెడీగా ఉండాలి. ప్రతి జత వారు కూడా వెంట వెంటనే తీసుకురావాలి. మీరు టోకెన్స్ తీసుకున్నారండి, టోకెన్స్ తీసుకున్న వారు వెళ్ళి భోజనం చేయాలి ఎదురుగా ఉన్నటువంటి ఫీడ్ ప్లాంట్ లో. దానాల కర్మాగారం ఎదురుగా ఉంది, కాకాని వెంకటరత్నం దానాల కర్మాగారం సంగం డైరీ. ఆ కర్మాగారంలో భోజనాలు ఏర్పాటు చేశారు. టోకెన్స్ తీసుకున్న వారు వెళ్ళి భోజనం చేయాలి.
తిన్నావా?
మహాదేవరెడ్డి గారు వడ్లమూడి వారిపాలెం, రొంపిచెర్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
హాయ్ నరేష్ గారు, నమస్తే. మీ ఇంటికి వెళ్ళే దారిలోనే కదా పందెము, ఇటు వచ్చిపోవచ్చు కదా.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 3 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రావాలి, 12వ జత వారు రావాలండి, 13వ జత వారు రెడీగా ఉండాలి. తోట పోతిరాజు గారు, వీర్రాఘవమ్మ గారు, కీర్తిశేషులు నారాకోడూరు సర్పంచ్ గారు, తోట శ్రీనివాసరావు గారు, మాజీ ఏఎంసీ వైస్ చైర్మన్ గారు, గుంటూరు.
ఖాళీ అయితే ఎంతసేపు అయ్యా ఇక్కడ రావడానికి నీకు?
మీ జత రెడీగా ఉండాలి.
నరేష్ గారు రేపు బేటా ఉందా షెడ్ దగ్గర ఏమన్నా వీడియోలు తీసుకుంటూ వచ్చి?
రేపు రెండు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. రెండు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. 11 గంటలకు పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయడం జరుగుతుంది. రావాలి, 12వ జత వారు రావాలి, 13వ జత వారు రెడీగా ఉండాలి.
మన గ్యాలరీకి వెళ్ళి స్టేజ్కి వెళ్ళేనా?
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 7 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఎన్ని గంటలకండి ఎర్లీ మార్నింగ్ అంటే? ఏ ఏ జతలకు ఉన్నాయి రేపు? అన్ని జతలకా లేకపోతే కొన్నేనా? పొద్దున్నే వస్తామండి.
5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. భోజన టోకెన్స్ తీసుకున్న అందరికీ కూడా, రైతు సోదరులందరికీ కూడా టోకెన్స్ ఇవ్వడం జరిగింది. ఎదురుగా ఉన్నటువంటి సంగం డైరీ కాకాని వెంకటరత్నం పశువుల దానా కేంద్రంలో భోజనాలు ఏర్పాటు చేశారు. అక్కడికి వెళ్ళి భోజనం చేయాలి. 12వ జత వారు రావాలి. కట్టా జోసఫ్ గారు, గోగులమూడి, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు తీసుకురావాలి మీ జతని. మహాదేవరెడ్డి గారు, వడ్లమూడి వారిపాలెం, రొంపిచర్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషంలో ఉన్నది. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 15 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మహాదేవరెడ్డి గారు, వడ్లమూడి వారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. యేసునాయన ఆశీస్సులతో కట్టా జోసఫ్ గారు, గోగులమూడి, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు రావాలి. మీ జత తీసుకురావాలండి. 3 నిమిషములు ఉన్నది.
హలో హలో <clears throat> Naresh గారు, ఎన్నింటికి ఎన్ని జతలకి వేస్తారు రేపు?
కీర్తిశేషులు శ్రీ ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ జాతీయ స్థాయి బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు పల్టచ్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతోంది. 2 నిమిషములు ఉన్నది. ఎస్ఆర్ పులుసు మహాదేవరెడ్డి గారు, వడ్లమూడి వారిపాలెం.
లోకల్లే కదా ఇంత లేట్ అవుతుంది.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నది.
ఇప్పుడు కూడా అందరూ వెళ్ళిపోయారుగా.
ఒక్క నిమిషము ఉన్నది.
రేపు ఎన్నింటికి స్టార్ట్ చేస్తారు? ఈ ప్రైజులు ఇప్పుడే ఇచ్చేస్తారా?
ఈ రౌండ్లో 140 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 8వ స్థానంలో కొనసాగుతారు. 8వ స్థానంలో కొనసాగాలంటే 140 అడుగుల దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు ఉన్నది. 12వ జత రావాలంటే 13వ జత వారు రెడీగా ఉండాలి.
ఉందండి, సిటీ కేబుల్ లైవ్ ఉందనుకుంటా, చెక్ చేయండి.
సమయము పూర్తయినది.
ట్రాక్టర్ తీసుకెళ్ళాలండి. రావాలి, 12వ జత రావాలి. 13వ జతగా కీర్తిశేషుల తోట పోతురాజు గారు, వీర్రాఘవమ్మ గారు, నారకోడూరు సర్పంచ్ గారు, తోట శ్రీనివాసరావు గారు, మాజీ ఏఎంసీ వైస్ చైర్మన్ గారు, గుంటూరు. మీ జత రెడీగా ఉండాలి. ఆ తదుపరి గంగానమ్మ తల్లి ఆశీస్సులతో వేజెండ్ల చంద్రశేఖర్ గారు, జాకే తెనాలి, నందులపేట, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
మధు ఒంగోలు బుల్స్ హాయ్ అండి. తెలుగు సురేష్ గారు హాయ్ అండి, నమస్తే, గుడ్ ఈవినింగ్.
రావాలి, జత రావాలి.
నేల చెరువు గిత్తలు హాయ్ హాయ్.
ఎస్ఆర్ బుల్స్ మహాదేవ్ రెడ్డి గారు, వడ్లమూడి వారిపాలెం, రొంపిచర్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 1560 అడుగుల 7 అంగుళములు. 1560 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 9వ స్థానంలో కొనసాగుతున్నాయి.